తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఉన్నత చదువుల కోసం తల్లిదండ్రులకు దూరంగా వేలాది మైళ్ళ అవతలికి వెళ్ళిన ఆ యువతి ఇంకొద్ది రోజుల్లో ఉద్యోగం సంపాదించి తమ కష్టాలకు ఫలితాన్ని చూపిస్తుందిలే అని ఆశగా ఎదురుచూసినటువంటి ఆ కుటుంబంలో తీరని విషాదం. అమెరికాలో చదువుతున్న బాపట్ల జిల్లాకు చెందిన విద్యార్థిని యార్లగడ్డ రాజ్యలక్ష్మి అనారోగ్యంతో అకస్మాత్తుగా చనిపోవటం స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. కారంచేడుకు చెందిన యార్లగడ్డ రామకృష్ణ నాగమణి దంపతుల కుమార్తె రాజలక్ష్మి విజయవాడలో ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న తర్వాత ఉన్నత చదువుల కోసం రెండు వేల ఇరవై మూడులో అమెరికాకు వెళ్ళింది. టెక్సాస్లో ఏ అండ్ ఎం యూనివర్సిటీలో ఎంఎస్ కోర్సు విజయవంతంగా పూర్తి చేసింది. చదువు పూర్తయిపోయింది. ఇక ఉద్యోగం, మంచి జీవితం, ఉజ్వల భవిష్యత్తుతో కూతురు త్వరలోనే తిరిగి వస్తుందని చెప్పి తల్లిదండ్రులు చాలా ఆశపడ్డారు, కలలు కన్నారు కూడా. అమెరికా నుంచి ఆనంద వార్త వినాలని ఆశగా ఎదురు చూశారు ఆ తల్లిదండ్రులు. రాజలక్ష్మి చదువు పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నాల్లో భాగంగా స్నేహితులతో కలిసి అక్కడ నివసిస్తోంది. అయితే మూడు రోజుల క్రితం ఆమెకు జలుబు, ఆయాసం ఇలాంటి కొన్ని స్వల్ప అనారోగ్య లక్షణాలు కనిపించాయి. సోమవారం రోజు వైద్యుడిని సంప్రదించడానికి అపాయింట్మెంట్ కూడా ఆమె బుక్ చేసుకుంది. గురువారం రాత్రి స్నేహితులతో కలిసి పడుకున్న రాజలక్ష్మి శనివారం ఉదయం నిద్రలేవల. ఎంత ప్రయత్నించినా స్పందన లేకపోవడంతో రూమ్మేట్స్ ఆందోళన చెంది హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ వైద్యులు అప్పటికే ఆమె చనిపోయినట్లుగా నిర్ధారించారు. ఆమె ఆకస్మిక మరణానికి గుండెపోట లేదంటే తీవ్రమైన అస్వస్థత కారణమా, ఏమైందో తెలియని పరిస్థితుంది. చిన్న జలుబు ఆయాసం వస్తేనే చచ్చిపోతారా? దీని వెనకాల ఏదో ఉంది, ఏదో ఏదో ఒక తీవ్రమైనటువంటి సమస్య వల్లే ఈమె చనిపోయింది, కానీ వాస్తవాలు బయటికి రావాలని చెప్పి ఈ విషయం తెలిసిన తర్వాత కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. తమ కూతుర్ని శాశ్వతంగా దూరం చేసినటువంటి విషయం ఏంటో మాకు తెలియాలని చెప్పి ఆ తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు. కూతురు మరణ వార్త విన్న ఆ తల్లిదండ్రులు అచేతన స్థితిలోకి వెళ్ళిపోయారండి. ఎంతో కష్టపడి చదివించి జీవితంలో ఉన్నత స్థానంలో చూడాలనుకున్న కూతురు ఇక లేదు అనేటువంటి ఆ నిజాన్ని జీర్ణించుకోలేక చాలా దుఃఖంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఇక్కడి నుంచి ఉన్నత చదువుల కోసం వెళ్ళింది, అక్కడ ఎంఎస్ చేసింది, అక్కడ ఉద్యోగం సంపాదించే ప్రయత్నాల్లో ఉంది, ఫ్రెండ్స్తో కలిసి ఉంటుంది. చిన్నగా జలుబు చేసి చిన్న ఆయాసం ఉందని చెప్పి తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పిందండి అంతకుముందు, నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు, కొంచెం జలుబు చేసింది, కొంచెం ఆయాసంగా ఉంది, నేను డాక్టర్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను, డాక్టర్ని కూడా కలుస్తాను, అంతే ఇప్పుడంతా బాగానే ఉంది, కానీ కొద్దిగా అనీజీగా ఉందని చెప్పి చెప్తా ఉంది. అంటే ఆరోగ్య సమస్య ఉంది అని చెప్తుంది, కానీ ఇంత తీవ్రంగా సమస్య వేధించి ఇంత అనారోగ్య బారిన పడిపోయి చనిపోతుందని చెప్పి ఎవరు ఊహిస్తారు చెప్పండి?
కన్న కూతురు, అక్క ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి ఆ కూతురు ఆల్ ఆఫ్ సడన్ జలుబు వస్తేనో ఇంకా చిన్న ఏదో సమస్య వస్తేనో చనిపోతుందని చెప్పి ఆ తల్లిదండ్రులు ఊహిస్తారా? కానీ దీని వెనకాల ఇంకో ఏదో ఉంది, ఏదో జరిగింది, లేదంటే ఆల్ ఆఫ్ సడన్ చనిపోయే పరిస్థితి ఉండదు కదా. ఇంకా ఏమైంది అనేది ఆ ఫ్రెండ్స్ని కూడా విచారిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఎప్పట్లాగానే కొంచెం అనీజీగా ఉంది, కొంచెం అన్హెల్దీగా ఉందని చెప్పి డాక్టర్ అపాయింట్మెంట్ కూడా తీసుకుంది, ఇంట్లో పండుకుంది. ఉదయాన్నే మేము లేపుతుంటే లేవట్లేదు, హుటాహుటిన అసలు స్పృహలో కూడా రాకపోవడంతో వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్తే అప్పటికే చనిపోయిందని చెప్తే మేమే షాకులో ఉన్నాం అంకుల్ ఆంటీ అని చెప్పి ఆ ఫ్రెండ్స్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. తెలియట్లా. ఈ విషాద ఘటనతో కారంచేడు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయండి. తల్లిదండ్రుల రోదనలు, బంధువుల కన్నీళ్లు, పూర్తిగా అక్కడ స్థానిక పరిసరాలు మొత్తం ఆ వాతావరణం అంతా కూడా చాలా విషాదంగా మారిపోయిన పరిస్థితి. స్థానిక శాసనసభ్యుడు ఏలూరి సాంబశివరావు కూడా రాజలక్ష్మి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మృతదేహాన్ని స్వదేశానికి తీసుకొచ్చేందుకు అన్ని విధాలా సాయం చేస్తామని కూడా చెప్పారు. ఎందుకంటే వాళ్ళు చిన్న కుటుంబం, ఆర్థికంగా అంత లేని కుటుంబం, ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబం కావడంతో ఆ మృతదేహం ఇక్కడికి తీసుకురావడానికి, బాపట్లకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమెరికాలోని ప్రవాస భారతీయులు కూడా గో ఫండ్ మీ వాళ్ళ ఆ సంస్థ చేత నిధులు సేకరించి ఆ భౌతికాయాన్ని ఇక్కడ తీసుకొచ్చేందుకు వాళ్ళు కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి అధికారులకు సమాచారం వెళ్ళింది. ఇక్కడి నుంచి ప్రజాప్రతినిధులు కూడా ఆ గో ఫండ్ మీ సంస్థతో మాట్లాడి ఆ మృతదేహాన్ని ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత తీసుకున్నారు. కానీ చాలా బాధాకరమైన విషయం అంటే, ఎందుకంటే ఆ ఆ కూతురు మీద మంచిగా చదివే అమ్మాయి, చదువుల తల్లి, ఆ బంగారు తల్లి చదువుకోవటానికి వెళ్ళి అక్కడ మంచిగా చదువుకొని ఉద్యోగం సంపాదించాలన్న ఆ ప్రయత్నాల్లో ఉండంగా ఈ విధంగా జరగటంతో చాలా బాధపడుతూ ఉన్నారు, చాలా ఆవేదనతో ఉన్నారు. ఉన్నత లక్ష్యంతో విదేశాలకు వెళ్ళినటువంటి యువతకు, వారి కుటుంబాలకు ఈ ఘటన నిజంగా ఒక తీరని మనోవేదనని మిగిల్చినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు కలలు కలలైపోయి మొత్తం మనిషే లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆరోగ్యం విషయంలో సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం లేదా, నెగ్లెక్ట్ చేయటం వల్ల జరిగిందా, లేకపోతే దీని వెనకాల ఇంకేదైనా కుట్ర కోణం ఉందా అని కూడా కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏమైనా నిజాలని దాచినటువంటి పరిస్థితి ఉందా? ఇంత సడన్గా ఇంత ఆరోగ్యంగా ఉన్నామే రోజుల వ్యవధిలో ఈ విధంగా ఎందుకు అవుతుంది, దీని వెనకాల ఇంకేదన్నా ఉందా, ఇవి తేల్చాల్సిందని చెప్పి కొంతమంది కుటుంబ సభ్యులు కూడా మాట్లాడుతున్నారు. సో ఏదేమైనా సరే నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం అనారోగ్య కారణాల రీత్యానే ఆమె చనిపోయిందని తెలుస్తోంది. మరి వాస్తవాలు ఏంటనేది కూడా అతి త్వరలోనే తెలిసే అవకాశం ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం, తల్లిదండ్రులు మాత్రం తీవ్ర మనోవేదనలో ఉన్నారు.